మునుపటి భాగంలో ఈ ఊరు పెద్ద భార్య ఆ మాంత్రికుడి వద్దకు వెళ్ళి ఈ ఊళ్ళో జరుగుతున్న సంఘటనలన్నీ పూర్తిగా వివరించింది. అది ఎంత తెలుసుకున్న ఆ మాంత్రికుడు ఖచ్చితంగా మీ ఊళ్ళోనికి ప్రవేశించి ఆ సమస్యకు గల పరిష్కారం ఖచ్చితంగా తెలుసుకుంటానని చెప్పాడు. ఊరి పెద్ద భార్య ఎలా అయినా ఈ రోజే తనతో రమ్మని చాలా బ్రతిమలాడింది. అది ఎంత విన్న ఆ మాంత్రికుడు సరేని చెప్పి ఆ ఊరి పెద్ద భార్యతోనే నేరుగా ఊర్లోనికి ప్రవేశించాడు. ఊరు నడిమధ్యలో నుంచొని ఆ మాంత్రికుడు భయంకరమైన మంత్రం చదువుతూ ఉన్నాడు. ఓం క్రీం శక్తి రూపిణి, ఓం క్రీం మాయాశక్తిని, ఓం క్రీం మాయాశక్తి దర్శిని అని ఆ మాంత్రికుడు మంత్రాలు చదవగా ఊరు అంతా భయంకరమైన అరుపులు, ఏడుపులు శబ్దాలు వినిపిస్తూ ఉన్నాయి. అది అంతా వింటూ ఈ యొక్క మాంత్రికుడు ఈ ఊరి పెద్ద భార్యతో ఇలా అంటూ ఉన్నాడు. అరే, మీ ఊరిని చాలా భయంకరమైన పిశాచే ఆవహించుతుంది. ఎందుకు కారణం మనం తెలుసుకోగలగాలి. ఆ పిశాచి ఎందుకు ఊరిపై దాడి చేస్తుందో తెలుసుకోవాలి. అందుకు నాకు ఒక ఆడశవం కావాలి. ఆ ఆడశవాన్ని ఊరు నడిమధ్యలో పెట్టి సరిగ్గా రాత్రి ఒంటి గంట సమయానికి ఈ ఊర్లో ప్రజలందరూ ఒక్కొక్కరుగా వచ్చి ఆ యొక్క ఆడశవంపై రక్తార్చన చెయ్యాలి. అలా చేస్తే ఆ భయంకరమైన పిశాచి ఆత్మ ఈ ఆడశవంలోనికి ప్రవేశించి తనకి కావలసింది నేరుగా మనతో చెబుతుంది. త్వరగా నేను కావలసింది నాకు ఏర్పాటు చెయ్యండి అని ఆ మాంత్రికుడు ఊరు పెద్ద భార్యతో చెప్పాడు. ఆ మాటలు విన్న ఊరి పెద్ద భార్య సరేని చెప్పి ఊరు ప్రజలందరినీ ఒక దగ్గరికి పోగేసి ఊరు ప్రజలతో ఇలా అంటూ ఉంది. అరే ప్రజలారా, అందరి జాగ్రత్తగా వినండి. మనం అనుకున్న విధంగానే ఈ ఊళ్ళో ఏదో భయంకరమైన పిశాచి మనపై దాడి చేయడానికి సిద్ధంగా ఉందంట. ఆ పిశాచి అసలు ఎందుకు వస్తుందో, దానికి ఏం కావాలో తెలుసుకోవాలనుకుంటే దానికి ఇప్పుడు మనం ఒక ఆడదై ఆడ శవాన్ని తీసుకుని రావాలంట. ఆ శవాన్ని మనం ఊరి మధ్యలో ఉంచి రాత్రి ఒంటి గంట సమయానికి అందరూ ఒక్కొక్కరుగా వెళ్ళి రక్తార్చన చేసి రావాలంట. అలా చేస్తే ఆ మాంత్రికుడు ఆ పిశాచితో మాట్లాడి ఏం కావాలో కనుక్కొని ఈ ఊరి నుంచి తరిమి కొడతానని చెబుతున్నాడు. అందరూ నేను చెప్పినట్లుగా చెయ్యండి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవ్వరూ దీని నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నించొద్దు. ఆ పిశాచి చాలా శక్తివంతురాలంట. కావాలంటే మీరు నాతో పాటు రండి. ఊరు నడిమధ్యలో మాంత్రికుడు ఉన్నాడు. ఆ మాంత్రికుడే మీకు వివరంగా వివరిస్తాడు. రండి వెళ్దాం అని ఊరి పెద్ద భార్య గ్రామ ప్రజలందరినీ నేరుగా ఊరు నడిమధ్యలోనికి తీసుకుని వచ్చింది. ఆ మాంత్రికుని చూసి ఈ గ్రామ ప్రజలందరూ ఒక్కసారిగా ఆశ్చర్యపోయి, ఆ యొక్క ఊరి పెద్ద భార్యతో ఇలా అంటూ ఉన్నారు. అరే అమ్మగారు, మీరు చెప్పిన విధంగానే చేస్తాం. ఇతను చూస్తుంటే నిజంగా శక్తివంతమైన మాంత్రికులాగే ఉన్నాడు. సరే, ఏం చేయాలో చెప్పండి. మీరు కోరినట్టు ఆడ శవాన్ని తీసుకుని వస్తాం. అరే పదండ్రా వెళ్దాం అని చెప్పి ఊర్లో కొంతమంది నేరుగా శ్మశానం వైపుకు నడుచుకుంటూ వెళ్ళారు. శ్మశానంలో భూమిని తవ్వుతూ ఉండగా ఒక ఆడ శవం కనిపించింది. ఆ ఆడ శవాన్ని తీసుకొని గ్రామ ప్రజలు కొంతమంది నేరుగా గ్రామంలోనికి ప్రవేశించారు. ఆ శవాన్ని తీసుకొని మాంత్రికుడు ముందుకు పెట్టగా ఆ మాంత్రికుడు ఊరి ప్రజలందరితో ఇలా అంటూ ఉన్నాడు. సరే, ఇక మీరందరూ తమ తమ ఇళ్లకు వెళ్ళి సరిగ్గా రాత్రి ఒంటి గంట సమయానికి ఒక్కొక్కరుగా వచ్చి ఈ శవంపై రక్తార్చన చెయ్యాలి. ఆ తరువాత సంగతి నేను చూసుకుంటాను. త్వరగా త్వరగా వెళ్ళండి అని ఆ మాంత్రికుడు గ్రామ ప్రజలందరితో చెప్పాడు. ఇదిలా ఉండగా ఈ ఊర్లో జరుగుతున్న ప్రతి సంగతి నేరుగా ఈ యొక్క భయంకరమైన అచోరుడికి తన పిశాచాల ద్వారా తెలుస్తూ ఉంది. అచోరుడు శక్తికి తిరిగేలేదనుకున్నాం, కానీ ఒక సాధారణమైన మాంత్రికుడు ఆ చోరుడు వేసిన భయంకరమైన శాపానికి విరుగుడు కనిపెడుతూ ఉన్నాడు. ఇక ఆ చోరుడు శక్తి ముందు ఏ శక్తి పనికిరానన్నది అబద్ధమేనమాట అని ఒక స్వరం ఈ అచోరుడికి వినిపించింది. ఆ మాటలు విన్న అచోరుడు, అరే మాయా పిశాచిక, ఏం మాట్లాడుతున్నావు? ఈ అచోరుడు శక్తి ముందు ఎటువంటి శక్తి అయినా సరే నేలకు వదగాల్సిందే. ఇప్పుడే గ్రామంలోనికి ప్రవేశపెట్టి వాణ్ణి ఊరు నుంచి తరిమి కొట్టేస్తా అని ఆ మాంత్రికుడు గట్టిగా నవ్వుతూ చెబుతూ ఉన్నాడు. జీదలా ఉండగా ఈ పొట్టుదయలు రెండు ఈ ఊరి పెద్దని తీసుకొని ఆకాశ మార్గంలో ఎగురుతూ ఉన్నాయి. కొద్ది సమయానికి ఒక భయంకరమైన గృహ ముందుకు ఈ ఊరి పెద్దను తీసుకొని ఆ పొట్టుదయలు రెండు అక్కడికి ప్రత్యక్షమయ్యాయి. ఊరి పెద్దతో ఈ పొట్టుదయ్యాలు రెండు ఇలా అంటూ ఉన్నాయి. అరే ఊరి పెద్దగారు, మీరు వెళ్ళవలసిన బేతాళ మార్గం ఇదే. ఈ గృహలోనికి ప్రవేశించిన తర్వాత మీకు భయంకరమైన సంఘటనలు, సన్నివేశాలు జరుగుతూ ఉంటాయి. అవన్నీ అధిగమించాలంటే ఒకే ఒక మార్గం, మంత్రాల జపం. మంత్రాలవను జపిస్తూ ఆపద వచ్చినప్పుడల్లా స్మరిస్తూ ఉండండి. ఖచ్చితంగా వచ్చి సహాయం చేస్తూ ఉంటాం. వెళ్ళే మార్గంలో భయంకరమైన పిశాచాలను ఎదుర్కోవలసి ఉంటుంది. బేతాళను ఏదో ఒక విధంగా ఎలా అయినా సరే మేల్కొల్పి తన రూపంతో ఈ ఊరిలోనికి ప్రవేశించటం ప్రయత్నించండి.
అని ఈ పొట్టుదయ్యాలు రెండు ఆ ఊరి పెద్దతో చెప్పాయి. ఆ మాటలు విన్న ఊరి పెద్ద, తప్పకుండా పిశాచలారా, తప్పకుండా నా సర్వశక్తులా ప్రయత్నిస్తాను. బేతాళుని ఎలాగైనా సరే సజీవంగా చేసి బేతాళుడితో ఈ ఊరి యొక్క సమస్యను పూర్తిగా పరిష్కరించేలా చేస్తాను. మంత్రాలవ్వకి ఇచ్చిన మాట ప్రకారం నేను ఈ పనిని ఖచ్చితంగా చేసి తీరుతాను. ఎట్టి పరిస్థితుల్లోనూ విడతిరిగిరాను. మీరు నాకు అండగా ఉండండి. కాకపోతే మీరు మాయారూపంలో నా వెంట రావడం మంచిదనుకుంటున్నాను. అలా వస్తే ఏ భయంకరమైన పిశాచినైనా సరే మీరు ఎదుర్కోగలరన్న నమ్మకం నాకు ఉంది. ఒక్కసారి నా మాట వినండి అని ఆ ఊరి పెద్ద ఈ పట్టు పిశాచాలతో చెప్పాడు. ఆ మాటలు విన్న పట్టు పిశాచాలు సరేని చెప్పి తన రూపాన్ని నేరుగా ఆ ఊరి పెద్ద శరీరంలోనికి మాయారూపంలోనికి ప్రవేశించాయి. ఊరి పెద్ద అది అంతా చూసి చాలా సంతోషించాడు. ఇక అనుకున్న విధంగానే ఆ గృహలోనికి ప్రయాణిస్తూ ఉన్నాడు ఈ ఊరి పెద్ద. ఇంతలో ఈ మంత్రాల గృహలో మంత్రాల భయంకరమైన రాక్షస పూజను చేస్తూ ఆ ఊరు ప్రజలను కాపాడడం కోసం భయంకరంగా మంత్రాలు చదువుతూ ఉంది. మంత్రాలవ్వకి ఆ యొక్క విగ్రహం నుంచి ఒక స్వరవాణి వినిపించింది. అసే మంత్రాలవ్వ, నువ్వు ఎంత ప్రయత్నించినా నన్ను ఆపడం నీ తరం కాదు. <laughs> నా శక్తి నీకంటా ఎక్కువగా ఉందని తెలుసుకున్న నీకు ఇంకా మరి ఎవ్వరూ సహాయం చేయబోరు. నీ శిష్యులందరూ కూడా నా శక్తి ముందు తునాతునకులైపోతారు. <laughs> మంత్రాలవ్వ ఇప్పుడు ఒక మట్టి బొమ్మ వలె నా ముందు భూస్థాపితమైపోతుంది. <laughs> ఇక మంత్రాలవ్వ అంటే ఏ ఒక్క మాంత్రికుడు భయపడే అవసరం లేకుండా చేస్తాను. నీ కళ్ళ ఎదురునే నలుపక్కల గ్రామాలన్నిటినీ ఒక్కొక్కటిగా నాశనం చేస్తూ ప్రజలందరినీ భయభ్రాంతులకు గురి చేస్తాను. ఇక నీ శక్తి ఎన్నటికీ పనిచేయదని దేశ నలుమూలలా వ్యాపించేలా ప్రవర్తిస్తాను. <laughs> ఆ తరువాత గ్రామ ప్రజలందరినీ ఒక్కొక్కరిగా బలి ఇచ్చి అచోరుడి శక్తికి తిరిగేయలేదన్న వార్తను నీ అంతట నువ్వే ఒప్పుకునేలా చేస్తాను. <laughs> అచోరుడి శక్తి ముందు నీ శక్తి తునాతునుకులైపోతుంది మంత్రాలవ్వ. <laughs> తోక ముడుచుకొని వెళ్ళిపో, లేకపోతే నీ నాశనం తథ్యం అని ఒక భయంకరమైన స్వరం మంత్రాలవ్వకి వినిపిస్తూ ఉంది. ఆ మాటలన్నీ విన్న మంత్రాలవ్వ ఒక్కసారిగా నవ్వుతూ, <laughs> అచోరుడా, ఇప్పుడు నీ శక్తి అధికంగా ఉందన్న ఒక్క విషయంతో నువ్వు ఇంత భయంకరమైన ప్రయోగానికి ప్రయత్నిస్తున్నావు. కానీ ఆ ప్రయోగాలను ఇంతకు మునుపు ఎంతమంది ప్రయత్నించినా వాళ్ళందరూ విఫలమయ్యారు. కారణం, ఈ మంత్రాలవ్వ ఉండగా గ్రామ ప్రజలు ఎవ్వరిని చంపలేవు కదా, కనీసం తాకను కూడా తాకలేవు. మంత్రాలవ్వ శక్తి నీకంటే ఇప్పుడు తక్కువ ఉండవచ్చు. మా శిష్యులు అందరి శక్తిని అధిగమించేయవచ్చు. కానీ ఈ మంత్రాలవ్వ దగ్గర ఉన్న ఏ మంత్రదండం ముందు ఎటువంటి శక్తి అయినా సరే తునాతునికలు కావలసిందే. <laughs> ఈ ఒక్క మంత్రదండంతో నేను నిన్ను ఖచ్చితంగా జయిస్తాను. ఓ ఈ శిష్యులారా, వెంటనే నా ముందుకు ప్రత్యక్షం కండి అని మంత్రాలవ్వ చెప్పగా మంత్రాలవ్వకి ఎదురుగా తన శిష్యులందరూ ఒక్కసారిగా ప్రత్యక్షమయ్యారు. మంత్రాలవ్వను చూసి ఆ శిష్యులందరూ చాలా సంతోషపడుతూ ఉన్నారు. మంత్రాలవ్వ ఆ శిష్యులతో ఇలా అంటూ ఉంది, శిష్యులారా, ఇప్పుడు మన శక్తి మొత్తాన్ని అధిగమించే ఒక భయంకరమైన అచోరుడు మాంత్రికుడు ఈ గ్రామంలోనికి ప్రవేశించబోతున్నాడు. మన శక్తిని అన్నిటినీ ఉపయోగించి వాడిని ఇరవై నాలుగు గంటల పాటు బంధించగలిగితే చాలు. తరువాత వాడికి మించిన శక్తి కలిగిన బేతాళుడు ఈ ఊళ్ళోనికి ప్రవేశిస్తాడు. వీరిని ఇక్కడికిక్కడే తునాతునకలుగా చంపేస్తాడు. కావున మీరందరూ తమ శక్తిని ఉపయోగించి ఊరు నలుమూలలా బందీకరణ శక్తిని ఉపయోగించి ఆ మాంత్రికుని ఇరవై నాలుగు గంటల పాటు మనం బంధించగలిగితే చాలు. ఇక వాడిని మించిన ఏ శక్తి ఇక ఊర్లపై శక్తిని ప్రయోగించదు. ఇది ఖచ్చితంగా జరిగి తీరాలి. శిష్యులారా, అందరూ జాగ్రత్తగా ఉండండి అని మంత్రాలవ్వ ఆ శిష్యులు అందరితోనూ చెప్పింది. ఆ మాటలు విన్న మంత్రాలవ్వ శిష్యులు అందరూ సరేని చెప్పి అక్కడి నుంచి అదృశ్యమైపోయారు.